మన ప్రభు అనే సుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథంలో నుండి యశయ ప్రవచన గ్రంథం అరవై ఐదవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను మీ బైబిల్ తెరచి మీరు గమనించి చూడండి దేశములో తనకు ఆశీర్వాదం కలగవలనని కోరుకునువాడు నమ్మదగిన దేవుడు తన ఆశీర్వదింపవలనని కోరుకును దేశములో ప్రమాణము చేయవాడు నమ్మదగిన దేవుని తోడని ప్రమాణము చేయును పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరవబడును అవి నా దృష్టికి మరుగవును మరొక్కసారి నేను చదువుతూ ఉన్నాను పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరవబడును అవి నా దృష్టికి మరుగవును దేవుడు సాక్షాత్తుగా దేవుని ప్రజలను కూర్చి దేవుని ప్రజలను ఉద్దేశించి ఒక శ్రేష్టమైన మాట వారితో చెప్తున్నారండి స్రాయేలిలో సర్వ సమాజమా మీరు నా చెంతకు వచ్చారు గనుక మీరు నన్ను ఆశ్రయించారు కనుక మీరు నా పాదాలు పట్టుకున్నారు గనుక ఇప్పుడు నేనేం చేయబోతున్నానంటే మీరు మీ బాధ పోవున్నట్లు నేను మిమ్ములను ఆశీర్వదించబోతు ఉన్నాను నేను మిమ్మల్ని అనుకో నేను మిమ్మల్ని దీవెనకరంగా అనుకో మీ బాధలన్నీ మీరు మరిచిపోతారు అని దేవాతి దేవుడు వారితో ఒక శ్రేష్టమైన మాట చెబుతున్నారు పూర్వము అంటే ఇప్పటి వరకు మీరు పడిన బాధలు ఇప్పటి వరకు మిమ్మల్ని తరుముతున్న ఇక్కట్లు ఇబ్బందులు వాటన్నిటినీ నేను మీరు మరిచిపోయేటట్లుగా ఒక అద్భుతం చేస్తాను అని దేవుడు వాగ్దాన పూరితముగా వారితో చెబుతున్నారండి నిజమే ఎన్నో దినాల నుండి ఎన్నో రోజుల నుండి ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్నో సంవత్సరాల నుండైనా కావచ్చు ఎన్నో సంవత్సరాల నుండి కావచ్చు ఒకవేళ ఏ బాధ నిన్ను వెంటాడుతుందో ఏ బాధల మధ్యలో నువ్వు నిలిచిపోయావో నాకు తెలియదండి ప్రభువు ఈ ఉదయకాల సమయంలో నీవు ఏ బాధల మధ్యలో బంధించబడి ఉన్నావో నీ బాధను గమనించిన దేవాది దేవుడు అంటున్న మాట ఏంటంటే నీ బాధలన్నీ నీవు మర్చిపోయేటట్లుగా నేను నీ ఎడలో ఒక అద్భుతమైన కార్యము జరిగిస్తాను అందుకే ఆది కాండంలో కూడా చక్కని మాట రాయబడిందండి ఏమని రాయబడింది అంటే యాకోబు కుమారుడైన యేషబు తన అన్నలు కొట్టారు గోతుల పడవేశారండి గోతులో నుంచి తీసి మిద్యానులకు అమ్మారు ఈ మిథ్యానియులు తీసుకొని వెళ్ళి ఐగిప్తు దేశంలో ఒక మార్కెట్లో పెట్టి అతన్ని మార్కెట్లో అమ్మారు ఆ దేశపు ఫరో అతన్ని కొనుక్కొని వెళ్ళారండి వెళ్ళిన తరువాత ఆ దేశములో అతడు ఎన్నో బాధలు పడ్డాడు ఇటు అన్నదమ్ముల వలన బాధలు కలిగాయి బాధలు అనుభవించడమే కాదండి అతడు ఐగుప్తు దేశంలోనికి వెళ్ళిన తరువాత కూడా అతడు బాధలు అనుభవిస్తూనే ఉన్నాడు బాధలు అనుభవిస్తూనే ఉన్నాడు ఒక రోజు రానే వచ్చింది ఒక మాటలు చెప్పాలి అంటే ఏషేపు నాకు ఒక మంచి సమయం దొరికింది యేసేబు ఆశీర్వదించబడేదానికి దేవుడు ఏషబునకు ఒక మార్గాన్ని చూపెట్టాడండి తను ఆశీర్వదించబడేదానికి ఒక మార్గం చూపెట్టాడు ఆ దేశంలోనే ఒక అమ్మాయిని చూచి పెళ్లి చేసుకున్నారు అతనికి ఒక ఇద్దరు కుమారులు పుట్టారు ఒక కుమారునికి పేరు నామకరణ చేస్తున్నారు మనిషే అని ఒక నామకరణ చేశాడండి అంటే మరచిపోవట ఇప్పుడు యేషబు అంటారు నా సమస్త బాధను నేను పూర్వం పడిన బాధ అంతటినీ నా అన్నదమ్ముల దగ్గర నుంచి పడుతున్న బాధ అంతటినీ ఈ ఐగుప్తు దేశంలో ఉండినంతకాలం నా బాధ అంతటినీ నా దేవుడు ఏం చేశాడు అంటే నా బాధ నేను మరచిపోయేటట్లుగా నా బాధలు నాకు జ్ఞాపకం ఉండకుండా నా దేవుడు నేను మరిచిపోయేటట్లుగా నన్ను ఆశీర్వదించారు నన్ను దీవెనకరంగా నిలబెట్టారు ఇప్పుడు ఏ బాధ నా కంటికి కనపడటం లేదు కారణం ఏంటి అంటే నా దేవుడు మరచిపోయేటట్లుగా చేశాడు అంటే ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తే అతడు పూర్వపు దినాలు పడిన బాధలన్నీ మరచిపోతారని వాక్యం సెలవిస్తుందండి నిజమే ఒకవేళ ఏ శాపమును నువ్వు మూటగట్టుకొని బాధపడుతున్నావో నాకు తెలియదండి ఏ బాధల మధ్యలో నలపబడి ఒక ఆశీర్వాదానికి కూడా నాంది పలకలేకపోతున్నావో నాకు తెలియదండి ఏ దీవెన నీకు లేక ఒకవేళ కంటతడి పెడుతున్నావో నాకు తెలియదండి ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చప్పక్కనే చెబుతున్నాడు ఆ రోజు ఇస్రాయేలీలు బాధ మరిచిపోయేటట్లుగా చేసిన దేవుడు ఏషేబు తనకు కలిగిన బాధను మరిచిపోయేటట్లుగా చేసిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిశ్చయముగా నీ బాధలు నీవు మరచిపోవున్నట్లుగా నా దేవుడు తప్ప తప్పక నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు నా దేవుడు తప్పక నిన్ను దీవెనకరంగా నిలబెట్టబోతూ ఉన్నాడు నీ బాధలు నీవు గాక నీ బాధలు నా దేవుడు నీకు విడుదల గాక బాధ అనే మాట నీ బ్రతుకులో లేకుండా దేవుడు దూరపరచునుగాక ప్రతి బాధ మరవబడి నీవు ఆశీర్వాదకరంగా నిలబడి దేవుని సందులో సాక్షిక బ్రతికెదవుగాక అందుకే దేవుడు అంటారు మీ బాధలు పూర్వము కలిగిన బాధలన్నీ నీవు మరిచిపోయేటట్లుగా నేను ఒక అద్భుతమైన కార్యం చేస్తాను పూర్వం పడిన బాధలన్నీ నేను విడిచిపెట్టి వెళ్ళేటట్లుగాను నీవు ఆ బాధ చూడకుండా ఆ బాధల మధ్యలోండి నేను నీకు విడుదల కలగచాస్తాను అందుకే నిర్ఘమ కాండంలో కూడా చక్కని మాట రాయబడింది మూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి దైవజనుడైన మోషతో దేవుడు అంటారు మోషే నా ప్రజలు పడుతున్న బాధను నేను నిశ్చయముగా చూచా నా ప్రజలు ఇప్పటి వరకు పడుతున్న బాధలు నేను చూచా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు నా ప్రజలు పడిన బాధను నేను చూస్తున్నాను ఇప్పుడు చూచిన నేను ఏం చేయబోతున్నానంటే ఈ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పడిన బాధలు వారి మరచిపోనట్లుగా నేను వారి ఎడల ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నాను వారి బాధల మధ్యలోంచి నేను విడుదల కలగ ఉన్నాను అందుకే నా ప్రభు ఈరోజు ఉదయకాల సమయంలో చెప్పకనే చెబుతున్నాడండి నీవు పడిన బాధలు నా ప్రభు చూచాడు నువ్వు పడుతున్న బాధలు నా దేవుడు గమనించాడు నిశ్చయముగా ప్రభు చెప్పకనే చెబుతున్నారు ఇక మీదట ఈ దినము నుండి నీ బాధలు నీవు మరువబడినట్లుగాను నీవు పడిన ఏ బాధ నీ ఎదుట నిలబడకుండా నీవు చూచిన ఏ బాధ నీవు చూడకుండా దేవుడు ఈ దినము దాన్ని ఏం చేయబోతున్నాడంటే నీవు మరిచిపోయేటట్లుగాను నిన్ను విడిచిపోవునట్లుగాను నా దేవుడు తప్పక నీ ఎడలా అద్భుతమైన కార్యం ఉన్నారు ఈ దినము నుండి నీవు నీ బాధ మరచిపోవదువుగాక నీ కష్టమును గాక నీ బాధలు మరువబడి నీవు ఆశీర్వదించబడిన స్థితిలోనికి నువ్వు వచ్చేదవగాక ఈ దినము మొదలుకొని ఏ బాధల మధ్యలో నీవు ఉన్నావో ఆ బాధ ఈ క్షణము నుండి ఇదిగో ఈ మాటలు వింటున్నప్పుడే ఈ మాటలు నువ్వు ఆలకిస్తున్నప్పుడే నీ హృదయాన్ని పట్టుకొని పీడిస్తున్న ప్రతి నుండి విముక్తి ఉంది విముక్తి ఉంది ఏ బాధ నీ ఎదుట నిలబడదు ఏ బాధ నీ హృదయంలో నిలబడదు ఏ సమస్య నీ హృదయంలో నిలబడకుండా నా ప్రభు దానిని తీసివేసి నీ హృదయమునకు సంతోషాన్ని కలగచేయబోతు ఉన్నాడు అందుకే ప్రసంగి గ్రంథకర్త కూడా తన గ్రంథంలో వస్తారండి ఏమంటున్నారంటే బాధింపబడువారు ఆదరించే దిక్కు లేక కన్నీరు కార్చుచున్నారంటండి అంటే బాధపడేవాడిని ఎవడు ఆదరించలేకపోతున్నాడు బాధపడేవారికి కన్నీరు కలుగుతుంది ఆ కన్నీటిని ఎవడు తుడిచివేయలేకపోతున్నాడు అందుకే ప్రభు అంటాడు కదా నేను చూచా నీ బాధను నీ కన్నీరును నేను చూచా నీ కష్టమును నేను చూచా చూచిన నేను నీతో చెప్తున్నా ఇక దానిని నీవు మర్చిపోతున్నావు నేను కూడా కోరుకుంటున్నాను ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ ఈ క్షణం వరకు నీవు ఏ బాధ నీ హృదయంలో పెట్టుకొని కన్నీరు కారుస్తున్నావు నాకు తెలియదండి నీ కన్నీరు మాన్పబడునట్లు నీ బాధ మరిచిపోవునట్లు నా దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతున్నారు పడిన బాధలన్నిటినీ ఈ ఉదయకాల సమయంలో నీవు మరచిపోబోతూ ఉన్నావు మరచిపోతున్నావు నీవు మరచిపోయేటట్లుగా నా దేవుడు అద్భుతమైన కార్యములు జరిగించబోతూ ఉన్నారు ఏ సునామములో నీ బాధలు నీవు మరచిపోబాక ఏ సున్నామములో నీ బాధల మధ్యలో నుండి నా దేవుడు విడుదల కలగచేసి నిన్ను నీ కుటుంబాన్ని నిన్ను నీకు కలిగిన సమస్తమును నా దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవెన కరంగ నిలబెట్టి నీ బాధలన్నీ నీవు మరిచిపోయేదవుగాక తల్లవంచండి వచ్చిన ప్రార్థన ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు తండ్రి మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు నిజమే పూర్వము మాకు కలిగిన బాధలు మరవబడును అని మీ లేఖనలు సెలవిచ్చినట్లుగా ఒకవేళ ఈ ప్రజలు ఏ బాధల మధ్యలో ఉన్నారో ఏ పగవారి చేత బాధపడుతున్నారో తెలియదయ్యా ఈ ఉదయకాల సమయంలో పగవారి బాధలు మరచిపోవునట్లుగాను ఒక అద్భుతమైన మీ కార్యం జరిగించండి వీరికి పగవారి బాధల నుంచి తప్పించి నెమ్మదిని మీరు కలగచేయండి నెమ్మదితో సాగిపోయేట అద్భుతమైన మీ కార్యమును జరిగించి ఈ దినమంతా ఈ ప్రజలకు చేస్తున్న వ్యాపారం చేస్తున్న పనిలో చేస్తున్న ఉద్యోగంలో ఎక్కడే కానీ ఎప్పుడే కానీ ఈ ప్రజలకు ఎలాంటి పగవారి చేత బాధలు పడకుండా ఈ ప్రజలందరూ నెమ్మది పొంది సాగిపోయినట్టు అద్భుతమైన కార్యములు జరిగించుమని ఏ సునామములు అడిగి వేడుకొని చున్నాము తండ్రి ఆమెన్ ఈ దినమంతా మీ బాధలు మీరు మరచిపోయి ఏ పగవారి చేత బాధపడకుండా నా దేవుడు మీ కుటుంబాలకు నెమ్మదిని చేయును చేయునుగాక